ఎక్కడమ్మ నా గడప, ఎక్కడే నా మూల? ఇదిగో నా గడప, ఇదిగమ్మ నా జాగా. కలిసావా నా స్థానానికి, పెట్టావా నాకు గొప్పంగా.
ఎవరమ్మా?
నిన్నొచ్చానమ్మ, నేను మొన్నొచ్చా.
ఏం పేరు?
కలిసే పేరంటారంటే అర్థం కావట్లేదా? నేను పొలిమేర అవతల పక్క కాదమ్మా, పొలిమేర అవతల పక్క నుంచి వస్తున్నా. అర్థమైంది ఇప్పటికైనా.
పేరు
నెత్తి మీద ఇద్దరు పడ్డా కాంచి నేను నీతోనేనుండా, నేను ఎక్కడికెళ్ళలేదే తల్లి.
పేరు చెప్పు.
కలిసి వస్తే పెడతావా గొప్పంగా. నేను ఒక్క గంగా నమ్మనేనా? పొలము తల్లి నాని వరమొద్దు, నేను కూడా అత్తకి ఇష్టం లేదు. నువ్వు కలిసే తల్లికి ఏం గుర్తులుందో చూపిస్తే నమ్ముతావా? ఇదిగిదిగమ్మ ఎట్టాటి గుర్తులు, ఇదిగిదిగమ్మ ఎట్టాటి ఆనందాలే.
పేరు చెప్పే కదా, ఎండి కదా, నాకు పేరు లేదా?
పేరు పెంపకం లేదన్నానా? ఏ మూలంలో చూపిస్తే గుర్తు పెడతావా? ఇదిగిదిగో నా గడప,
గడప ఎండి కదమ్మా, నీ పేరు లేదా?
ఇదిగిదిగమ్మ నాదే మూల. నా పేరు ఈ స్థానంలో ఉందంటే గడపిచ్చా, లేదంటే ఏ బొట్టిచ్చా? ఏ మూలందో బయట పెట్టమన్నవా? ఇదిగిదిగమ్మ నా మూల ఇక్కడే, ఇదిగిదిగో నా స్థానం ఇక్కడ ఉంది.
నీ పేరు చెప్పు.
ఏ నాళ్ళకి అడిగా నువ్వు పిలిచి బయట పెట్టమంటే పెడతానా?
చెప్పు, ఏం
ఎప్పుడెప్పుడు అడుగుతాను, ఎదురెదురు చూస్తున్నా. నేను ఉపాసంతోనే ఉండానా? కడుపు నింపుగా భోజనం చేశానా? ఏంటి నుంచి రావాల్సింది ఉంది నాకు?
పేరు
నాయమ్మ చక్కని పుస్తే ఇట్టాడు సంతోషాలు అర్థం కాలేదా?
నాకు చెప్పలా. నువ్వు పేరు చెప్పండి, నాకు అర్థం కాదు. నీ పేరు చెప్పండి, ఏం జరిగిందో మీ పేరే చెప్తాను. మాకు ఎన్నో చెప్పేమమ్మా, ఎవరే నువ్వు?
పేరు పలకాలగా.
నా పేరు పలికితే అప్పుడు నాకు నమ్మకం ఏర్పడదు. నా పేరు అసలు నీ పేరే చెప్పు.
అమ్మ అడిగే సోది నీదేగా. ఇంటి సోది రెండు స్థానంలో నాయమ్మ నేను ఎవరిన వచ్చింది? అమ్మవారిలే వస్తున్నా. నాకు తోబుట్టులు ఉండాలని నేను ఒంటరి దాన్ని నేనంటే అర్థమయ్యిందా? ఇదిగిదిగమ్మ నా గుర్తులు ఇక్కడ ఉండి
పేరు చెప్పమ్మా తల్లి.
నా పేరు పెంపకం ఏంటన్నావుగా? నేను ఒక్క ఎల్లమ్మ తల్లి నేనా? అర్థమైంది ఇప్పటికైనా.
ఇప్పుడు దాకా ఏడు నువ్వా?
పేరు పెడితే తప్ప మరో లేదు నన్ను.
ఇప్పుడు దాకా ఏడు నువ్వా?
తలుస్తావా లేదని మూడు కళ్ళు మూసుకుంటున్నా.
ఎందుకు మూసుకుంటున్నావు?
వెనకాల వెనకాల అడిగితే ఎట్టా పలుకుతా?
ఎందుకు
పలకనమ్మ నే పలకనే. అత్తన్నా కోరికలు ఇద్దామని పెడతావా? కలిసి వస్తే కలుస్తావా నేనుండానని.
ఎందుకు పెట్టను? ఎందుకు తెలుసు కలుస్తున్నావా?
నిన్నొచ్చానమ్మ, నేను మొన్నొచ్చా. ఇవాళకి ఎన్ని రోజులు పడి తిరుగుతూనేనుండా. గడప దగ్గర ఉండి కేకలాడుతున్నా. పిలిస్తే వద్దామని వచ్చా. నన్ను మరవద్దే నువ్వు.
ఎందుకు మర్చిపోను?
నెత్తి మీద ఇద్దరు పడ్డ నన్ను విడిచిపెట్టలేదుగా. ఆనాడు ఈనాడు నేనే కన్నమ్మ నన్నముగా. ఏనాడు నేను నీ చెయ్యి వదలలేదు. ఇప్పుడు ఎందుకు పెట్టా నాకు సోది?
ఏదో అమ్మా ఏదో అడగాల.
నాకెందుకు పెట్టావమ్మా? నేనుకే పెట్టిందని గడపిచ్చా. కష్టానికి ఎవరు వద్దమ్మా. ఎవరికా మేలు ఎట్టాడితే బయట పెట్టినా ఇది తిరిగి ఎట్టాట ఆనందం.
తిరిగి ఎట్టాడు కోరికలే ఎక్కడ ఎవరికి, తిరిగి ఎట్టాడు వాళ్ళకి. చక్కని కోరికలు ఇస్తే పెట్టిస్తా. వత్తన్నా ఏటగా ఎదురుడు బట్టి ఆ సంతోషాలు ఇవి అంటున్నారు. మీరు పెట్టిన తక్కువైనా రాలేదమ్మా. ఇదిగిదిగో నా గడప ఎక్కడుంది, కడుపు నింపుగా భోంచేసా.
నేను అడుగుతుంది రావాలా? అమ్మాయి కూర్చొని అడుగుతుంది
నాయమ్మ ఇంకేమన్నా అడిగింది. ఇదిగిదిగెట్టాడు మేలది ఎక్కడా ఏ మూల, ఇదిగిదిగో స్థానంలో ఇదిగమ్మ జాగలందు ఎన్నాళ్ళకి అయితే అవుతుంది అంటున్నావుగా. మూడు నెలలు తిరగకుండా ముచ్చటిద్దామని తిరుగుతున్నా. ఎప్పుడు చెప్పినా ఇదే మాట అన్నావు. ఎన్నాళ్ళు ఎత్తుకెళ్తున్నారు తప్ప నా మేలు నాకు చేయట్లేదు అన్నావుగా. అంత మాట అనద్దే తల్లి. వత్తన్నా గడియలు ముందుకు నెట్టు వత్తన్నా, ఈ ఆటకాయలు బట్టి వత్తన్నావు అనుకున్న కోరిక మనసులో మాట బయట పెడదామని, పది మందిలో రుజువు చేసి నీ మేలు నీకు అప్పు చెబుదామని. నా వల్ల కావటం నా వశం కావటంలా గడప దాకా వచ్చి తిరిగి వెళ్ళిపోతున్నా.
ఎందుకు వెళ్ళిపోతున్నావు? ఏం వెళ్ళిపోతున్నావు?
రాలేకపోతున్నామ్మ నేను, రానత్తలేదమ్మ నన్ను, ఎవరా రానియట్లేదన్నావుగా.
ఎందుకు వెళ్ళిపోతున్నావు? ఎవరు?
పడమంటే బయట పడిపోతా, దాగమంటే దాగిపోతా. నేనెవరినాక నీ పేరు మీద వచ్చింది రానీదు అనమాట. దెయ్యన్న పోతాను అనవద్దు. ఇంకో దేవుణ్ణి వస్తున్నా, వచ్చింది దేవుణ్ణి బయట పెట్టమన్నవా.
ఎవరైనా
ఇదిగిదిగమ్మ నా రూపురేఖలు, ఇదిగిదిగో నా గుర్తులు. వచ్చింది ఎవరిని అర్థమయ్యిందా? ఒళ్ళు మండుతుందమ్మ నీ మీద, ఆక్రోశం కలుగుతుంది.
ఎందుకని ఏం తక్కువ చేసింది? ఏం తక్కువ చేసింది నీకు?
నీకేం చేసానానన్నావుగా. నీ పాలు గుడ్ల గురించి నేరాలా, మొక్కలు ముడుపులు ఇస్తానని నేరాలా? నాకు చేసిన నష్టాలున్నాయా తల్లి.
ఏం తక్కువ చేసింది?
ఎవరు చేశారు, ఏం చేశారు? కడతోకట్లేదమ్మ కత్త తొమ్మిది.